మహేశ్వరం ఎస్ఓటీ టీమ్ అండ్ మహేశ్వరం గవర్నర్ జోన్ టీమ్ త్రీ ఇంపార్టెంట్ బ్రేక్ న్యూస్ ఇచ్చారు డిఫరెంట్ పర్స్పెక్టివ్లో డిఫరెంట్ కైండ్ ఆఫ్ అఫెన్సెస్లో అక్యూజ్ పట్టుకోడం జరిగింది ఇందులో ముందుగా మహేశ్వరం ఎస్ఓటీ టీమ్ ఒక ఇంటర్స్టేట్ క్రిమినల్ గ్యాంగ్ ఆర్మ్స్ ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేసి ఇక్కడ నుంచి కంట్రీ మెయిడ్ వెపన్స్ తీసుకొచ్చి ఇక్కడ అమ్మడానికి ప్రయత్నం చేసిన ఒక గ్యాంగ్ను పట్టుకోవడం జరిగింది వీళ్ళు బేసికల్లీ యూపీ నుంచి వచ్చారు రాంపూర్ డిస్టిక్ నుంచి యూపీ నుంచి ఇక్కడ వచ్చి హైదరాబాద్లో టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి జీషన్ అనే ఒక వ్యక్తి టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి హైదరాబాద్లో ఉంటున్నాడు బార్బర్గా ఉంటూ బార్బర్ షాప్స్ రన్ చేస్తున్నాడు ఫస్ట్ సంతోష్ నగర్ లో పెట్టాడు తర్వాత బాలాపూర్లో కూడా ఇంకొక షాప్ రన్ చేస్తాడు అతనికి ఇంకోటి ఈ షాప్స్ రన్ చేస్తున్నప్పుడు అతను కావాల్సిన ఎంప్లాయీస్ గురించి యూపీ నుంచి వేరే వాళ్ళు తీసుకోవడం ఆయనకు జనరల్గా యాక్టివిటీ ఉండేది ఇందులో భాగంగానే అమీర్ అనే అతన్ని కూడా తీసుకొచ్చాడు అతను ఇరవై నాలుగు ఇరవై నాలుగు సంవత్సరాల వ్యక్తి తీసుకొచ్చిన తర్వాత వీళ్ళు ఈ మూడు షాప్స్ రన్ చేస్తున్నప్పుడు అతనికి ఎక్కువగా ఎక్స్పెండిచర్స్ డిఫరెంట్ పాస్పిటల్ చేసేవాడు లగ్జరియస్ లైఫ్ స్టైల్ అలవాటు పడి కొంచెం ఎక్కువగా మనీ ఖర్చు పెట్టడం మూలంగా ఇన్కమ్ కన్నా ఆయనకు వచ్చినటువంటి ఎక్స్పెండిచర్ ఎక్కువ ఉండడం మూలంగా యూ వాంట టు గెట్ సమ్ అడిషనల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ త్రూ ఇల్లీగల్ మీన్స్ దీనికోసం బెస్ట్ సిస్టమ్ ఏంటంటే అక్కడ వెపన్స్ యూపీని తీసుకొచ్చేసి ఇక్కడ అమ్మాలని ప్రయత్నం చేస్తాడు దీంట్లో ఐదు మీ దగ్గర ఇప్పుడు కనబడుతున్న ఐదు తప్పని చాస్ వాళ్ళ దగ్గర కంట్రీ మేడ్ వెపన్స్ అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఒక్కొక్క వెపన్ కు రెండు లక్షల రూపాయలు చొప్పున అమ్మాలని ఆయన ఒక స్ట్రాటజీ పెట్టుకున్నాడు వీటితో పాటు ఎయిట్ ఎంఎం లైవ్ రౌండ్స్ అవి పదమూడు దాని తర్వాత ట్వెల్వ్ గేజ్ షెల్ లైఫ్ షెల్ అవి కూడా అతని దగ్గర ఒక ఫైవ్ ఉన్నాయి టోటల్ ఎయిటీన్ రౌండ్స్ అతని దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది ఫైవ్ పిస్టల్స్ కంట్రీ మేడ్ దిస్ గన్స్ ఇవి తీ ఆయన దగ్గర బాలాపూర్ బాలాపూర్లో ఆయన షాప్ తీసుకొచ్చేసి బాలాపూర్లో ఉన్న షాప్ ఆయన సొంత షాప్ వేరేవిని వేరే వాళ్ళ దగ్గర లీజ్ తీసుకొని రన్ చేస్తున్నాడు సో ఆ షాప్లో పెట్టుకొని అమ్మాలని చూసిన సమయంలో ఇతన్ని పట్టుకోవడం జరిగింది ఇద్దరు నేరస్తుల్ని వాళ్ళ దగ్గర నుంచి ఈ ఐదు వెపన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది ఇతను టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఇక్కడ పనిచేస్తున్న మూలంగా ఈ ఏరియాలో కొంచెం యాక్టివిటీస్ అవగాహన ఉండి ఎవరెవరైతే కొనాలనుకుంటున్నారో వాళ్ళకి అమ్మాలనే ప్రయత్నంలో ఉన్నాడు ఇతన్ని ఇంతకుముందు చేసినటువంటి యాక్టివిటీస్ ఏమి ఉన్నాయి ఇతను వేరే నెట్వర్క్లు ఎవరో ఉన్నారు అవన్నీ వెరిఫై చేసి మిగిలిన వాళ్ళు ఎవరైనా వెపన్స్ కొనాలని చూస్తున్నారా సోర్స్ ఏంటిది ఇదంతా మేము చూడాలని ట్రావెల్ చేస్తాం ఇప్పటికైతే ఇద్దరు నేరస్తు పట్టుకోవడం జరిగింది జిషన్ అండ్ అమీర్ వీళ్ళు యూపీ రాంపూర్ డిస్టిక్ వాళ్ళు జిషన్ అనే అతని టూ థౌజండ్ సిక్స్టీన్ ఇక్కడే బార్బార్గా పనిచేస్తున్నాడు అలానే ఇప్పుడు ఇంకా మూడు షాప్స్ రన్ చేస్తున్నాడు హైదరాబాద్ సిటీలో మన బాలాపూర్లో కూడా దీనికి భాగంగా అమీర్ అనే వ్యక్తిని కూడా అతని సహాయకారి తెచ్చుకున్నాడు ఆ ప్రాసెస్ లో ఎక్స్పెండ్ ఎక్స్పెండిచర్ ఎక్కువగా అవుతుంది వాళ్ళ డిఫరెంట్ కైండ్ ఆఫ్ లైఫ్ స్టైల్ కి అలవాటు పడడం ఎక్కువ డబ్బు అవసరం ఉన్న మూలంగా ఈ విధంగా వెపన్స్ చంపాలని ఒక యాక్టివిటీ చేసిన మూలంగా ఈ దిస్ గ్యాంగ్ ఇస్ కూడా పట్టుకోవడం జరిగింది ఇది ఒక రాబరీ చేసిన గ్యాంగ్ ఇది దీనిలో అబ్దుల్ ఖాదర్ దెన్ హబీబ్ అని ఇద్దరు మెయిన్ నేరస్తు ఉన్నారు దాంతో పాటు వర్ధన్ దాని తర్వాత బర్దన్ అని ఇద్దరు వ్యక్తులు కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఇది ఎలా అంటే ఇలియాస్ అనే వ్యక్తి వాళ్ళ ఫాదర్ కి ట్వంటీ నైన్ ల్యాక్స్ ఇచ్చి ట్వంటీ నైన్ ల్యాక్స్ తో ఒక ల్యాండ్ కొనాలని ప్లాన్ చేసుకున్నాడు ఆ ప్రాసెస్ లో ఇది ఖదీర్ అని చెప్పి వాళ్ళ సనీలా ఉన్నాడు ఆ సనీలా చెప్పి దీని ద్వారా ఈ ల్యాండ్ ఎక్కడ ఉందో చూసుకొని కొనడం కానీ ఇవ్వాలని చెప్పేసి ఇలియాస్ వాళ్ళ ఫాదర్ జకీర్ పంపిస్తే జకీర్ జకీర్ వాళ్ళ అంటే సనీల్లా ఆయనకు ఖదీర్కి ఇచ్చి ఈ ల్యాండ్ కొనే దాంట్లో నువ్వు వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని చెప్పడం జరిగింది ఆ టైంలో హైదరాబాద్ లో ఖదీర్ ఉండకుండా వేరే ప్రాంతకు వెళ్ళినారు కాబట్టి అక్కడ కొంచెం ఎవరు ఆయనకు తోడ్పాటు లేకుండా ఉన్నప్పుడు ఇతను ఏమనుకున్నానంటే జకీర్ ఇంకో ఒబేద్ అనే అతనికి ఇచ్చేసి నువ్వు ఇంకొక ఖాదర్ అనే వ్యక్తి ఉంటాడు ఖాదర్ కు ఇవన్నీ మనీ చేయండి దాని తర్వాత వాళ్ళ సన్ని కబీర్ వచ్చిన తర్వాత ఈ మనీ ట్రాన్సాక్షన్ అవుద్దని చెప్పి ఒకటి యాక్టివిటీని వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు అయితే ఈ మనీ తీసుకెళ్లి ఇప్పుడు ఈ అనే వ్యక్తి మనకు అబ్దుల్ ఖాదర్కి ఇవ్వాలి అబ్దుల్ ఖాదర్ ఏం చేశారంటే ఇది మాకు అఫెన్స్ అయిన తర్వాత మాకు కొంచెం ఇందులో డౌట్ వచ్చింది అసలు ఏంటి ఎలా జరిగిందని దాన్ని బట్టి మేము ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు మేము డిటెక్ట్ ద కేస్ ఇప్పుడు ఈ మనీ అనే వ్యక్తి అబ్దుల్ ఖాదర్ కు మనీ ఇవ్వడానికి కోసం వస్తున్నాను చెప్పినప్పుడు బికాస్ ఇతను కబీర్ లేడు కాబట్టి ఊర్లో అతను ఏం చేశారంటే ఎలాగో మనీ వస్తుంది కదా ఇది వేరే ఫ్రెండ్స్ కి పిలిచి చెప్పేసేసి ఆ దొంగతనం అయినట్టు ఒక సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఈ మనీ తీసుకోవాలని ప్లాన్ చేస్తాడు దానికి ఏంటంటే ఫస్ట్ ఈ ఊరికే ఫోన్ చేసి ఇతనికి ఔబేదిక్ ఫోన్ చేసి ఎక్కడున్నావు ఎప్పుడు వస్తున్నావు ఎట్లా అని ట్రాక్ మొత్తం కనుక్కుంటున్నాడు దాని తర్వాత ఒక ఐసోలేట్ ఏరియాకు వీళ్ళను లీడ్ చేసి అక్కడ ఉంటాను వచ్చామని చెప్పాడు సో వీళ్ళు అక్కడ చేరుకునే సరికి ఇత వ్యక్తి కూడా ఉన్నాడు వాళ్ళు వీళ్ళు వచ్చేసేసి దగ్గరలో ఈ కొత్త వ్యక్తులు వీళ్ళకు గుర్తుపట్టడం సాధ్యం కానీ వ్యక్తులతో ఇనిషియల్ గా వాళ్ళతో ఇటు ఏ వన్ ఖాదర్ అండ్ హరన్ వీళ్ళిద్దరు ప్లాన్ చేసుకొని ఈ రషీద్ అండ్ బర్ధన్ వర్ధన్ ఈ ముగ్గురుతో అఫెన్స్ చేయించారు చేయించేసి ఆ మనీ తీసుకెళ్ళిపోయారు తీసుకెళ్లి మనిషికి ఇరవై వేలు ఇస్తానని చెప్పేసి వన్ ఖాదర్ చెప్పడం జరిగింది ఎవరింట్లోనైతే మనీ భద్రంగా పెట్టాలని అనుకున్నారో ఆ వ్యక్తే ఈ మొత్తం కాన్స్పిసీ క్రియేట్ చేసి ఆ వ్యక్తే వేరే గ్యాంగ్ ఫామ్ చేసి ఆ వ్యక్తే కంప్లైంట్ పైన అటాక్ చేసి మనీ తీసుకోవడం జరిగింది సో దీని ద్వారా మేము అక్యూజ్ అందరూ అరెస్ట్ చేసాం ట్వంటీ నైన్ ల్యాక్ రూపీస్ వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది దీని వల్ల ఒక యాక్టివిటీని మనం ప్రివెంట్ చేయగలిగాం మళ్ళీ ఇది ఒకసారి సక్సెస్ అయితే ద కీప్ విల్ కీప్ డూయింగ్ సచ్ కైండ్ ఆఫ్ అఫెన్సెస్ అది మనము గ్యాంగ్ పట్టుకోవడము వాళ్ళు ఇంకొకసారి ఇటువంటి నేరాల్లో ఉండకుండా చేయడం దీని తర్వాత వీళ్లకు శిక్ష పడుతుంది కాబట్టి రాబరీ కాబట్టి మానిటరింగ్ ఆన్ దర్ యాక్టివిటీస్ సో టు దిస్ ఎక్స్టెంట్ దిస్ అఫెన్స్ ఫ్యూచర్ లో జరగకుండా మేము ప్రివెంట్ చేయగలిగాము ఇంకొక దీంట్లో అల్లం శివ ఇది పహాడీ షరీఫ్ దాని తర్వాత శంషాబాద్ ఎల్బీ నగర్ హాయత్ నగర్ ఇటువంటి చాలా ప్లేసెస్ నేరాలు చేశాడు ఇతను మహబూబ్ నగర్ డిస్టిక్ చెందిన అతను కాకపోతే కు వచ్చు ఇక్కడ కూడా అఫెన్స్ చేయడం మొదలుపెట్టాడు రీసెంట్లీగానే మహబూబ్ నగర్ లో జైలు నుంచి జైలు రిలీజ్ అయిన తర్వాత ఈ నేరా చేయాలని చెప్పేసి హెచ్బిన్ డే అండ్ నైట్ రెండు రకాలు చేస్తున్నాడు హౌస్ బ్రేకింగ్ దీంట్లో ఇతని దగ్గర అబౌట్ ట్వంటీ థౌసండ్ ట్వంటీ ల్యాక్ రూపీస్ సీజ్ చేయడంతో పాటు బైక్ సమ్ టూ లాక్ టోటల్ వర్త్ దట్ గోల్డ్ ఆర్నమెంట్స్ సిల్వర్ దెన్ బైక్స్ అండ్ ఆల్ సీజ్ ఫ్రమ్ హిమ్ ఈజ్ ఎక్స్ కాన్విక్ట్ ఆల్సో సమ్ అదర్ కేసెస్లో కూడా ఇంప్రూజ్మెంట్ అయినాడు దెన్ ఈ అగైన్ గెటింగ్ ఇన్ టు దీస్ సో ఆఫ్ సో వివ్ ఫెల్ ఆల్సో ద త్రీ కేసెస్ వన్ ఈజ్ లైక్ ప్రొక్యూరింగ్ ఆర్మ్స్ త్రూ ఇలీగల్ మీన్స్ ఫ్రమ్ యూపీ తీసుకొచ్చి ఇక్కడ ఒక గ్యాంగ్స్టర్ లాగా తయారై ఇక్కడ అమ్మాలని ట్రై చేయడం చేసిన ఒక గ్యాంగ్ను మేము ఎస్ఓటీ ఆపరేషన్లో పట్టుకోవడం జరిగింది అలాగనే మహేశ్వరం పోలీస్ ఒక రాబరీ కేసులో ట్వంటీ నైన్ ల్యాక్స్ వెళ్ళిపోయిన వెతికెళ్ళిన వాళ్ళను నేరస్తు కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఇంకొకటి ఒక హెచ్పి అఫెండర్ అతను కూడా అరెస్ట్ చేయడం జరిగింది థ్యాంక్ యూ